సుప్రీంకోర్టులో కేసు తేలే వరకు గాలిని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి అని బీజేపీ అధ్యక్షుడు అధ్యక్షుడితో పాటు ప్రధాని, హోంమంత్రికి తపాల్ సోదరుల లేఖ. కర్ణాటకలోని గంగావతి ఎమ్మెల్యే గాలి జన జనార్దన్ రెడ్డి ఎదుర్కొంటున్న అక్రమ మైనింగ్ కేసుపై సుప్రీంకోర్టు తుది నిర్ణయం వెలు తీసుకునేంత వరకు ఆయన బీజేపీ నుండి సస్పెండ్ చేయాలని గాలి మైనింగ్ దందాపై న్యాయ పోరాటం చేస్తున్న సోదరులు తపాల్ గణేష్, ఏకాంబ్ర ఏకాంబ్రాలు ఆ పార్టీ అధినాయకత్వాన్ని కోరారు. ఈ మేరకు శుక్రవారం ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డాకు లేఖలు రాశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ నైంటీ వన్, ప్రజా ప్రజా ప్రాతినిధ్య చట్టం నైన్టీన్ ఫిఫ్టీ వన్లోని సెక్షన్ ఎయిట్ ప్రకారం ఒక ఎమ్మెల్యే అక్రమ మైనింగ్లో పాల్పడిన, సహజ వనరుల స్వరూపాన్ని దెబ్బతీసి అవినీతి కార్యక్రమాల్లో భాగస్వామి అయిన వారి చట్ట సభ్యత్వాన్ని రద్దు చేయొచ్చు. అక్రమ మైనింగ్ లాంటి కార్యకలాపాలు ప్రజా విశ్వాసం, ప్రజాస్వామ్యం బాధ్యతలు ఉల్లంఘన కిందికి వస్తుందని, అది సదరు సభ్యుల చట్ట సభ్యత చట్ట సభ్యత్వాన్ని రద్దుకు దారితీస్తుంది. గాలి జనార్దన్ రెడ్డి, అతని అనుచరుల బృందానికి సిబిఐ కోర్టు ఇచ్చిన తీర్పుపై స్టే ఇస్తూ తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇవ్వడాన్ని మేము తప్పుపట్టడం లేదు. ఆ కేసు సుప్రీంకోర్టు సుప్రీంకు వెళ్ళి దానిపై తుది తీర్పు వెలువరించేంత వరకు గాలి జనార్దన్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. కుట్ర, మోసం, విశ్వాసఘాతకానికి పాల్పడినందుకు కోర్టు ఆయనకు శిక్ష విధించింది. మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన నేరాలు సిబిఐ కోర్టులో నిరూపితమయ్యాయి. బెయిల్తో బయటకు వచ్చిన ఆయన ఇప్పటికీ అబద్ధాలు చెప్పడం మానడం లేదు. అందువల్ల ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని బీజేపీ పెద్దలకు తపాల్ సోదరులు లేఖలు రాశారు. దీనిపైన బీజేపీ అధినాయకత్వం, కర్ణాటక కర్ణాటక బీజేపీ శాఖ ఏ విధంగా స్పందిస్తుంది అనేది వేచి చూడాలి.